దేన్ని బట్టి మనం గర్వపడదాం? దేన్ని బట్టి మనం హెచ్చించుకుంటున్నాం? ఇవాళ ఆలోచించండి. మోషే గర్వపు ఒక్క మాట 40 సంవత్సరాలు కష్టపడిన తన యొక్క జీవితంలో కనానులో అడుగు పెట్టనీయకుండా ఆ మనిషి మరణానికి కారణమైంది. మోషే బ్రతిమలాడేట దేవుణ్ణి, అయ్యా నేను ఒక్కసారి దానిలోకి అడుగెట్టొస్తా, నువ్వు చచ్చిపోతే చచ్చిపోతాను, దానికోసం కాదు, ఒక్కసారి అడుగెడతానంటే అన్నట, ఇంకొక్కసారి నన్ను బతిలాడొద్దు అన్నట దేవుడు మోషేని. చూడండి ఒకసారి ఆ మాట చదువుతుంటే భయమేస్తుంది. ఎందుకంటే నా స్నేహితుడు అని అన్నటువంటి మోషే మాట్లాడితే ఇంకొకసారి నన్ను అడగొద్దు అన్నాడు దేవుడు అంటే, చూడండి వాక్యం ఒకసారి, ద్వితీయోపదేశకాండం 3వ అధ్యాయం 25, 26 వచనాలు. ద్వితీయోపదేశకాండం 3వ అధ్యాయం 25, 26 వచనాలు.
మీరు పిల్లలను, పిల్లల పిల్లలను
ద్వితీయోపదేశకాండం 3వ అధ్యాయం 25 వచనం.
అద్దరికి వెళ్ళి
నేను అద్దరికి వెళ్ళి యొర్దాను అవతలినున్న ఈ మంచి దేశమును, మంచి మన్యమును,
యొర్దాను అవతలనున్న ఈ మంచి దేశం, మంచి నూనెను, ఆ లెబానోనును చూచునట్లు దయచేయమని నేను యెహోవాను
ఆ లెబానోనును చూచునట్లు దయచేయుమని నేను యెహోవాను బతిమాలు కొనగా, యెహోవా మిమ్మును బట్టి నా మీద కోపపడి నా మనవి వినకపోయెను.
యెహోవా మిమ్మును బట్టి నా మీద కోపపడి నా మనవి వినక మరియు యెహోవా నాతో
మరియు యెహోవా నాతో ఇట్లనెను, చాలును, ఇంకను ఈ సంగతిని గూర్చి.
చాలును, ఇకను ఈ సంగతిని నాతో మాట్లాడవద్దు.
ఎంత కఠినముగా మాట్లాడాడు ఆ మాట. మోషే నా ఇల్లంతట్లో నమ్మకస్తుడు అన్నాడు. మోషే లాంటి సాత్వికుడు భూమి మీద లేడు అని సాక్ష్యం ఇచ్చాడు. నేను ఒక స్నేహితుడితో మాట్లాడినట్టుగా మోషేతో మాట్లాడుతున్నాను అన్నాడు. ఇన్ని మాట్లాడిన దేవుడు, మోషే ఇక చాలు, ఇంకొకసారి ఈ విషయమై నాతో నువ్వు మాట్లాడొద్దు, నాకు ప్రార్థన చేయొద్దు, ఈ విషయం నువ్వు అడుగు పెట్టడానికి వీల్లేదు. అంతా తప్పేం చేశానయ్యా? ఏమీ లేదు, గర్వపు పలుకు పలికావంతే. మేము అనే పదం వాడావు. మీరా నీళ్ళిచ్చే సమాజానికి? నేను కదా. నా ఘనతను మీరు కొట్టేయడం ఏంటి? నాకు రావాల్సిన మహిమ మీరు పొందడం ఏమిటి? నా పరిశుద్ధతను మీరు గౌరవించలేదు కదా. నిజముగా సాత్వికుడు అని పేరుగాంచిన మోషేనే ఒక్క విషయములో దీనత్వాన్ని కోల్పోతే, దేవుని బిడ్డగా ఉండవలసిన మోషే కనానులో అడుగు పెట్టకోకుండా అన్య దేశములో చనిపోయాడు. అన్య దేశములో చనిపోయాడు. మోషే వాగ్దాన భూమిలో చనిపోలా, అన్య దేశములో చనిపోయాడు. ఎంత దుఃఖకరమో ఆలోచించండి. ఈ రోజున దేవుని లేఖన ప్రకారం దేవుడు మనల్ని హెచ్చించాలి కానీ మనల్ని మనం హెచ్చించుకోవడానికి లే, మనల్ని మనం పులరా అతిశయముతో మాట్లాడుకోవడానికి లే.